హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? Welcome to Pavani vlogs.
Hi friends, చూడండి gulab jamun. ఈ మునుపెన్నడు మీరు చేసి ఉండరు, ఇది ఇప్పుడు చేస్తున్నాం.
ఈ దీపావళికి మీరు స్పెషల్ ఏం చేసుకున్నారు అనేది కామెంట్ చేయండి. మేమైతే గులాబ్ జామ్ చేసుకున్నాం అనమాట. అమ్మ నాన్న మావయ్య వాళ్ళిద్దరు చేశారు. ఇందాక మా మావయ్య కామెడీ చూసారు ఎలా ఉందో. ఇంకా ఇదైతే ఎంటీఆర్ గులాబ్ జామ్ అయితే చేస్తున్నాము. ఇప్పుడు మొత్తం మిక్స్ అంతా కలుపుతుంది. టూ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము. ఇంకా లంచ్లోకి థమ్స్అప్ అయితే తినేసేసి లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మొదలు పెట్టామన్నమాట ప్రాసెస్ అంతా. ఇంకా రెండు ప్యాకెట్స్ అయితే నేను తీసుకున్నాను అనుకోండి మొత్తం కూడా. ఇంకా ఒక ప్యాకెట్ ఆల్రెడీ వేసేసాను, అది క్లిప్ మిస్ అయింది. ఇంకా సెకండ్ ప్యాకెట్ అనేది చూపిస్తాను. ఇదిగోండి మొత్తం. ఇండియాస్ నెంబర్ వన్ అంటారు. ఎప్పుడు అందరు యాక్చువల్గా అందరు ఎంటీఆర్ఏ వాడతారు ఎక్కువగా అందరూ. ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్లో ఎక్కువగా అమ్మ చేతి రోటి పచ్చడి వీడియోస్ అయితే చాలా వస్తాయి. మిస్ అవ్వకుండా అయితే చూడండి మీరందరూ కూడా. చాలా చాలా బాగుంటాయి అన్నమాట రోటి పచ్చళ్ళు, అమ్మ చేతి రోటి పచ్చళ్ళు. మీకు నచ్చితే, లేకపోతే దాంట్లో ఆ రోటి పచ్చళ్ళు ఏమన్నా తప్పు ఉంటే కామెంట్ చేయండి, మేము సరి చేసుకుంటాము. ఆల్రెడీ నేను మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే నేను కింద లింక్ ఇస్తాను, తప్పకుండా వెళ్ళి చూసేసేయండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా వాటర్ పోసేసి మొత్తం కలిపేస్తుంది అనమాట. ఈ పిండిలో ఆల్రెడీ కొంచెం షుగర్ ఉంటుంది, సో అందుకే ఇంకా ఎక్స్ట్రా సాల్ట్ కానీ షుగర్ కానీ యాడ్ చేసుకోవట్లేదు. కొంతమంది షుగర్ యాడ్ చేసుకుంటారు అనమాట. ఎందుకు మనం సిరప్లో వేస్తాం కాబట్టి షుగర్ అక్కర్లేదు. లేదా కొంతమంది ఏమో సాల్ట్ యాడ్ చేసుకుంటారు. సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల అది స్వీట్ కదా, స్వీట్నెస్ రాదు. ఇంకా అది తినేటప్పుడు ఆ జ్యూసీనెస్ కానీ ఇంకా స్వీట్నెస్ కానీ రాదనమాట. సో ఏం యాడ్ చేయకుండా ఒకసారి పిండి నోట్లో పెట్టుకొని తిన్నాను నేను, స్వీట్గా ఉందని చెప్తే సరే అని చెప్పిండు. సాల్ట్ కానీ షుగర్ కానీ ఏమి యాడ్ చేయలేదు. అక్కడ పక్కన ఏగ చూసారా, నేను కూడా వీడియోలో పబ్లిక్ పడతానని చెప్పి పక్కన వస్తుంది అనమాట. మొత్తం ఒక ఉండలాగా అయితే చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇంత పెద్ద ఉండలాగా మొత్తం మెత్తగా అవకొట్టుకోవాలి. ఇది మా అమ్మ చూపిస్తుంది ఇక్కడ. ఏలు నొక్కితే లోపలికి దిగాలన్నమాట, అంత మెత్తగా పిండి అయితే మనం ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ పక్కన కొంచెం గీ అయితే వేసుకొని గీతో గీతో అయితే చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్, ఫ్లేవర్ బాగుంటుంది తినేటప్పుడు కూడా.
అందరూ అయితే పెద్ద పెద్ద ఉండలు చేసేసుకున్నారు. కానీ ఆ పెద్ద ఉండల తర్వాత ఇంకా ఇంకా పెద్ద పెద్ద అయిపోతాయి అన్నమాట. అంటే ఆ సిరప్లోకి వెళ్ళిన తర్వాత. అందుకని చెప్పేసి కొంచెం ముందుగానే చిన్నగా చేసుకుంటే బెటరు. సో ఇంకా సిరప్ అయితే మేము ఎలా యాడ్ చేసుకున్నామంటే, మేమైతే టూ ప్యాకెట్స్కి టూ గ్లాసెస్ ఆఫ్ షుగర్ వేసుకొని, వాటర్ అయితే నార్మల్గా four three glasses of water పోసుకొని ఇంకా పెట్టేసుకున్నాం పొయ్యి మీద. అది తర్వాత ఏం జరిగిందంటే అది సిరప్ సాలలేదన్నమాట. ఇంకా మనకి మనమేగా అని చెప్పేసి తీసేసాము. ఇంకా పక్కనేమో ఆయిల్ పెట్టేసేసుకొని ఇంకా ఒక పక్కన వేయించడం, ఒక పక్కన ఎమ్మటెమ్మటనే మొత్తం ప్రాసెస్ జరిగిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసుకోవడం, షేర్ చేసుకోవడం మర్చిపోతున్నారు. Please like, share and subscribe to my channel. ఇంకా మొత్తం మరీ ఎర్రగా కాకుండా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకొని ఇంకా ఆ సిరప్లో అయితే వేసేసుకోండి. సిరప్ను ఇంకా వేయించిందేమో మా మామయ్య, ఇంకా పిండి మొత్తం కలపడం, ఉండలు చేయడం అంతా కూడా మా అమ్మ చేసింది అనమాట. నేనేమో ఇంకా కెమెరామ్యాన్ లాగా అక్కడ వీడియో అంతా తీస్తాను మీకోసం, ఎలా మేము ఎలా చేసుకున్నాం అనేది. గులాబ్ జామ్ చేయడం అందరికీ తెలుసు, అంతేం ఉండదు. ఉండలు చేసి నూనెలో వేసుకొని ఎంచుకొని తర్వాత సిరప్లో వేసేసుకుంటే అంతేగా అనుకుంటారు. ఊరినే మేము కూడా ఇలా చేసుకుంటున్నాము, మీరు ఎలా చేసుకుంటున్నారు అనేది అని చూపిస్తున్నాం అనమాట. ఇవన్నీ మొత్తం ఇదంతా అయిపోయింది. ఇంకేమో టూ అవర్ టూ అవర్స్ ఆగిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాము. ఇంకా చాలా చాలా చల్లగా అయితే తినేస్తే చాలా చాలా బాగుంది. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.